నా పేరు నరసింహారెడ్డి.
ఆ.
మ్యాక్స్ సురభి కె ఆదినారాయణ అనే రైతు ఇక్కడ వేసినాడు.
ఏ ఊరు?
చిన్నవెంతుల విలేజ్, మైలవరం మండలం.
ఉమ్, ఉమ్,
ఆ, మ్యాక్స్ సురభి పంట బాగానే ఉంది, కాయ కూడా బాగా జంపుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా బూడిద తెగులు కానీ మచ్చ తెగులు కానీ ఇలాంటివన్నీ ఏం లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైరస్ కూడా ఏం లేదు, ఆ, ముడత కూడా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
పండగ కూడా ఏం పెద్దగా కనపడడం లేదు.
ఉమ్, ఉమ్,
పంట బాగానే ఉంది, సైజు కూడా కాయ బాగానే ఉంది.
ఉమ్,
కింది నుంచి కాపు బాగుంది.
ఉమ్.
ఒకసారి చూపియండి అన్న కాపు.
ఇందా చూడండి,
ఒకసారి చూపియండి, కాపు చూపియండి.
ఇట్లా కొద్దిగా ముందరికి రా అట్లే.
అట్లా అట్లా చూపించుకుంటానండి.
ఓకే. తెగులు ఎట్లున్నాయన్న తెగులు పరంగా?
తెగులు పరంగా ఏం లేదు. బూడిద తెగులు కానీ మచ్చ తెగులు కానీ ఇలాంటి తెగుళ్ళు ఏం లేవు.
ఆ. ఉమ్. ఆ, కాయ సైజ్ ఎట్లుందన్న?
కాయ సైజు బాగుంది, జంపు కూడా బాగా ఎక్కువ ఉంది.
ఆ. ఉమ్.
ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనం వేసుకుంటే
ఒ- ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. ఇప్పుడు
ప్రతి ఒక్క రైతు కూడా ఈ విత్తనాలు వేసుకొని బాగా పండించుకొని అధిక దిగుబడులు చేసుకొని బాగా డబ్బు సమకూర్చుకోవాలని మేము కూడా చెప్తున్నాము.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇప్పుడు ఏంటంటే రైతు ఇప్పుడు నరసింహారెడ్డి అన్న ఒక ఆయన యొక్క అనుభవం చెప్పింది ఏంటంటే మ్యాక్స్ యొక్క సురభిలో కాయ సైజు ఒక ఏకరీతి కాయలు అంటే సైజ్ అంతా ఒకటే ఉంది. తర్వాత వచ్చేసి వైరస్ తెగులని అనేది ఏమీ లేదు మ్యాక్స్ సురభిలో. మ్యాక్స్ సురభిలో వచ్చేసి బూడి తెగులు కానీ పండాకి తెగులు కానీ ఇప్పటిదాకా ఏం కనిపించట్లేదని చెప్పాడు. తర్వాత వచ్చేసి కింది నుంచి కాయ జడకాపుగా వచ్చేసి చెట్టు గుబురుగా రావడం వల్ల అధిక దిగుబడులు వస్తున్నాయని చెప్పేసి మన నరసింహారెడ్డి అన్న గారు చెప్తా ఉన్నారు. ఇంకొచ్చేసి మ్యాక్స్ సురభిలో కలర్ వాల్యూ అంటే కాయ యొక్క కలర్ వర్ణం కూడా చాలా బాగుంటుంది. మనం డ్రై అయిన తర్వాత మీరు కావాలంటే ఎండబెట్టిన తర్వాత చూసుకుంటే కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఆయన యొక్క అనుభవం చెప్తా ఉన్నాడు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఆయన అడగండి. ఆయన పెట్టుబడితనం ఎలాగుంది, ఆయన మందులు కొట్టిన వాతావరణం ఏ రకంగా మందులు కొట్టాడు, ఏం స్ప్రే చేశాడు, మీకు ఇంకా అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కూడా ఆయన చెప్తాడు. ఇప్పటికి మేజర్గా ఏంటంటే మేము ఈరోజు మ్యాక్స్ సురభి అనే దాన్ని రైతు ప్రదక్షిణ క్షేత్రం పెట్టింది ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల వేసేటువంటి మిగతా రకాలతో పోలిస్తే సురభి యొక్క ప్రత్యేకత ఏంది, మ్యాక్స్ సురభిలో ఏమి గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నాయి, ఆ లక్షణాలన్నీ ఆయన అడిగి తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.